హాయ్ అండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత తలస్నానం అయితే చేసి దేవునికి అయితే దీపం పెట్టుకున్నా. ఇంకా బాబుని అయితే పడుకోబెట్టేసిన. బాబు పడుకుంటేనే పని, ఇంట్లో పని అయితే జరుగుతుంది. బాబు పడుకున్నాక ఇంకా తిందాం అనేసి దోశ అయితే చేస్తున్నా. దోశలోకి ఇంత లాస్ట్ వీడియోలో పోస్ట్ చేసిన కదా, ఆలు మసాలా కర్రీ అయితే చేసిన. ఇంకా స్కూల్కి వెళ్ళినాక ఇంక ఏదైనా పని అండి. వాళ్ళ ఇంట్లో ఉంటే అసలు ఏం పని చేయనియరు, బాగా సతాయిస్తారు అనమాట. ఇంకా బాబు లేచిండంటే అసలు నేను ఏం పని కూడా చేసుకొని ఇస్తలేను అసలు, వానితో అసలు అవుతలేదు నాకు. వాడికి పడుకున్నప్పుడే మెల్లమెల్లగా పని అయితే చేసుకుంటున్నా. చాలా బాగా వచ్చిందండి దోశ. చట్నీ చట్నీ అంటే చిన్న చట్నీ చేసిన, చాలా మంచిగా ఉండే టేస్ట్ కూడా. మీరు ఎట్లా చేసుకుంటారో కామెంట్ చేయండి. Thanks for watching. Thank you so much.